స్వాతంత్రోద్యమంలో అగ్రనాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని కాంగ్రెస్ పార్టీ ఘనంగా నిర్వహిస్తా ఉంది అని ఏపీసీసీ కాంగ్రెస్ నేత కొలనుకొండ శివాజీ పేర్కొన్నారు. ఇదే సందర్భంలో బీజేపీ వాళ్లు ఓన్ చేసుకుని ఆయన ఖ్యాతిని వాళ్ళు క్లెయిమ్ చేసుకోవడాన్ని ఖండిస్తా ఉన్నట్టు చెప్పారు. 12 సంవత్సరాలు మోడీ భారతదేశాన్ని పరిపాలించిన పండిట్ జవహర్ లాల్ నెహ్రూ గారి ఖ్యాతిని తగ్గించే కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారంటూ శివాజీ మండిపడ్డారు. చిన్న లాజిక్ వాళ్ళు మర్చిపోతా ఉన్నారని చెప్పి ప్రజలకు మనవి చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరపున అని ఆయన పేర్కొన్నారు. ఈ 11 సంవత్సరాలలో స్కామ్లు గాని, మీరు చెప్పుకుంటున్న ఆ పథకాలు గాని మోడీ ఖాతాలోకి వస్తాయా లేకపోతే ఆ అమిత్ షా గారికి వస్తాయా అనేది తేల్చండి అని సవాల్ చేశారు. 370 ఆర్టికల్ రద్దు, వక్ఫ్ చట్టం, అయోధ్య, ఛత్తీస్గఢ్ నక్సలైట్ లొంగుబాటు ఇవన్నీ కూడా మోడీ ఖాతాలో వేసుకుంటాడా అన్నారు. లేకపోతే అమిత్ షా ఖాతాలోకి వస్తాయా, బీజేపీ ఖాతాలోకి వస్తాయా? అలాగే ఆ రోజు కూడా జవహర్ లాల్ ప్రధానమంత్రిగా మంత్రివర్గ తీర్మానం ప్రకారము హైదరాబాద్ మీద పోలీస్ చర్య తీసుకున్నారో లేదా తీసుకోమని చెప్పి కేంద్ర మంత్రివర్గం నెహ్రూ గారి నాయకత్వంలో ఒక నిర్ణయం చేసింది అన్నారు. ఆ నిర్ణయాన్ని అమలు చేశాడు సర్దార్ వల్లభాయ్ పటేల్. అందులో ఆయన ఖ్యాతి ప్రధానమంత్రి ఆదేశాలను అమలు చేశాడు. సమిష్టి నిర్ణయం దానికి ఏదో ఇవన్నీ హీరోగా చూపించుకొచ్చి ఆయన ఖ్యాతిని తగ్గించే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపించారు.
ఈరోజు భారత ప్రథమ హోంమంత్రి, ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, అగ్రనాయకుడు, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతిని ఈ దేశం జరుపుకుంటూ ఉంది. కాంగ్రెస్ పార్టీ వినమ్రతోటి అన్ని చోట్ల కూడా ఆయనకి నివాళులు అర్పిస్తూ ఉంది. జయంతి సందర్భంగా ఆయన అడుగుజాలలో నడుస్తామని చెప్పి ప్రతిని కూడా తీసుకున్నాం. కానీ ఇదే క్రమంలో స్వాతంత్రోద్యమానికి, అమిత్ షాకి, బీజేపీకి, ఆర్ఎస్ఎస్కి ఏమాత్రం సంబంధం లేని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని ఈరోజు వాళ్ళు వాళ్ళ ఖాతాలు వేసుకోవడానికి ఆయన ఖ్యాతిని ఆయన్ని పొగుడుతూ ఉన్నారు. అయ్యా అమిత్ షా గారు, బీజేపీ నాయకులారా, మీకు సూటిగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాం. 17 సంవత్సరాల పాటు ఈ భారతదేశాన్ని పరిపాలించి ప్రధానమంత్రిగా కేంద్ర మంత్రివర్గ తీర్మానాల్ని ఆయా శాఖల మంత్రులు అమలు చేస్తారు. అందులో భాగంగానే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కూడా హైదరాబాదు నిజాం నవాబు సంస్థానాన్ని విలీనం చేయకుండా ఎదురు తిరిగితే పోలీస్ చర్య తీసుకోమని చెప్పి మంత్రివర్గం ఆదేశాలు ఇచ్చి నిర్ణయం చేసి దాన్ని అమలు చేస్తే ప్రధానమంత్రి గారి ఖ్యాతిని తగ్గించేసి హోంమంత్రి గారి ఖ్యాతిని ఏదైతే పెంచుతా ఉన్నారో అవన్నీ కుచిత రాజకీయాలు. ఈరోజు మేము సూటిగా అడుగుతున్నాం, ఛత్తీస్గఢ్లో నక్సలైట్ల లొంగుబాటులో ప్రధానమంత్రి పాత్ర లేకుండా ఒక హోంమంత్రి అమిత్ షా గారి ఆ ఖ్యాతిని వాళ్ళ జేబులో వేసుకుంటారా అని చెప్పి అడుగుతా ఉన్నాం. 370 అధికరణని మీరు చెప్పుకుంటున్నాయి కానీ, ఇంకొకటి రామజన్మభూమి అని మీరు చెప్పుకుంటున్న విషయంలో కానీ ప్రధానమంత్రికి పాత్ర లేకుండా ఒక అమిత్ షా వల్ల అయిందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అయినా అమిత్ షాకి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి అస్థిమ శకాంతం తేడా ఉంది. ఆయన స్వాతంత్ర సమరయోధుడు, విలువలు గల్లనోడు, ఏ మర్డర్ కేసుల్లోనూ ఆయన ముద్దాయి కాదు, ఆరోపణలు ఎదుర్కోవాల, జైలుకి వెళ్ళాల, నేర చరిత్ర నుండి జైలుకి వెళ్ళాల. దేశం కోసం స్వాతంత్రోద్యమానికి వ్యతిరేకంగా, బ్రిటిష్కి వ్యతిరేకంగా పోరాడి జైలుకి వెళ్ళాడు తప్ప నీలాగా లోయా కేసులోనో ఇంకో కేసులోనో ఇంకో కేసులోనో లోనకెళ్ళిన దాఖలా పరిస్థితి లేదు. మీరు ప్రధానమంత్రిగా పనిచేసిన జవహర్లాల్ నెహ్రూని ఖ్యాతి తగ్గించేసి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని చెప్తా ఉన్నారు. రేపొద్దున మీ ఎవరు శాశ్వతంగా కాదు, రేపొద్దున మీరు దిగిపోయిన తర్వాత కూడా మోడీ ఖ్యాతిని పక్కన పెట్టేసేసి అమిత్ షా ఇదంతా చేశాడంటే మరి అంధభక్తులు ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ఒప్పుకుంటారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మంత్రివర్గ నిర్ణయాలు అమలు చేశాడు అంతవరకే, అంతే తప్ప ఇదేదో కాంగ్రెస్ వేరు సర్దార్ వల్లభాయ్ పటేల్ వేరు అని ఈరోజు పత్రికలో వార్తలు రాస్తాం, టీవీలో మాట్లాడతాం, ఇవన్నీ మంచి పద్ధతి కాదు. వీళ్ళు కుచిత సంస్కార కలవాళ్ళు. ఇందిరాగాంధీ దయతోటి మళ్ళా ఆర్ఎస్ఎస్ మీద బ్యాన్ ఎత్తేయడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారే ఆర్ఎస్ఎస్ మీద బ్యాన్ విధించడం జరిగింది. ఇప్పుడు అనుక్షణం వీళ్ళు అందరి మీద, ఆఖరికి విలేకరుల మీద కూడా దేశద్రోహం కడుతున్న ప్రధానమంత్రి ఉన్నాడే, దేశద్రోహం కడుతున్న హోంమంత్రి ఉన్నాడే. ఆ రోజు ఇటువంటి కేసులు లేవు. ఇందిరాగాంధీ మీద ఇటువంటి దేశద్రోహం కట్టలేదు ఆ రోజు. ఎవరి మీద? జార్జ్ ఫర్నాండెజ్ మీద, ఇతరుల మీద, జయప్రకాష్ నారాయణ మీద దేశద్రోహం కేసులు కట్టలా. ఈరోజు కాంగ్రెస్ వేరు, సర్దార్ వల్లభాయ్ పటేల్ వేరు అని, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏదో బీజేపీకి ఆర్ఎస్ఎస్ అనుకూలం అని చెప్పి మీరు చెప్తున్న భావదారిద్ర్యాన్ని, మీ వాట్సాప్ యూనివర్సిటీ తప్పుడు ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఆ రోజు ఏం చేసినా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పెద్దలు, ఈ దేశాన్ని 17 సంవత్సరాలు పరిపాలించిన పండిట్ జవహర్లాల్ నెహ్రూ మంత్రివర్గ తీర్మానాలు నిర్ణయాలకు అనుగుణంగానే నడిచింది తప్ప ఆయన వేరు వీని వేరు ఎంత మాత్రం కాదు. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ ముగ్గురు కూడా దేశ స్వాతంత్రోద్యమం కోసం బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి ఈ దేశాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్ళిపోతా ఉంటే వాళ్ళ అడుగుజాడలో మీరు వచ్చి ఈ దేశం మొత్తం అదానికి అంబానికి దోసిపెడతా ఉన్నారు సంపదంతా. మీరు సర్దార్ వల్లభాయ్ పటేల్ని తలుసుకునే హక్కు మీకు ఎంత మాత్రం లేదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. ఇటువంటి పిచ్చి వార్తలు వ్యాఖ్యలు చేయకుండా ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటా ఉంది.